గోరింటాకు ఎర్రగా పండడం కోసం ఆరు వందల వీడియోలకు పైగా ఉపయోగించిన యూకలిప్టస్ ఆయిల్ని ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు వీడియోలో నేను గోరింటాకులో కలిపే యూకలిప్టస్ ఆయిల్ని మనకి మామూలుగా ఆన్లైన్లో దొరుకుతుందండి, కానీ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. ఇది వచ్చేసి జామ్ ఆయిల్ అనమాట. ఇదిగోండి, చాలా తెచ్చా మీకు చూపించడం కోసం. చూసారు కదా జామ్ ఆయిల్. ఈ జామ్ ఆయిల్ తోటే మనకి యూకలిప్టస్ ఆయిల్ అనేది తయారవుతుంది అనమాట. జామ్ ఆయిల్ అంటారు, eucalyptus oil, nilagiri thyilam, ఇట్లా చాలా రకాల పేర్లతోటి పిలుస్తూ ఉంటారండి. మనకు ఆల్మోస్ట్ అన్ని చోట్ల కనపడుతూనే ఉంటుంది. ఇది ఒక పెద్ద తోటలాగానే పెంచుతూ ఉంటారు అనమాట చెట్లని. ఇంగ్లీష్లోనైతే ఏమో యూకలిప్టస్ ఆయిల్ అంటారు. సో ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. ఇది మనకి ఆకు కొంచెం తగిలినా చాలండి, అసలు నిజంగా మనకి Zandu balm, pain relief sprays ఉంటాయి కదా, ఆ స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఘాటైన స్మెల్ అనేది వస్తుంది. ఎక్కువగా ఆయుర్వేదంలో వాడతారు. నిజంగా అండి, స్మెల్ చూస్తుంటేనే మాకు జెండు బాము అవన్నీ గుర్తొస్తాయి అనమాట. అంత ఘాటుగా ఉంటుంది ఓన్లీ ఈ ఆకు వరకే. సో చాలా బాగుంటుంది ఆకు అనేది. ఇదిగోండి, క్లియర్గా చూపిస్తున్నా చూడండి మీకు, ఆకు ఇట్లుంటుంది. మీ అందరికీ తెలిసిందే, కాకపోతే మళ్ళీ ఒకసారి తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నా. యూకలిప్టస్ ఆయిల్ తయారయ్యేదే eucalyptus oil. ఇదిగోండి, జామాయిల్ ఆకుతోటి eucalyptus oil అనేది తయారవుతుంది. ఎక్కువగా వాడేదండి యూకలిప్టస్ ఆయిలే. ఇప్పుడు వచ్చేసి విక్స్ వేపరబ్ ఉంటుంది కదా, దాంట్లో కూడా యూకలిప్టస్ ఆయిల్ వాడు, అదంతా కూడా ఈ ఆకు నుంచి తీసిన తైలంతో వాడతారనమాట. నూనె ఉంటుంది కదా జామాయిల్, దాని నుంచే వాడుతూ ఉంటారు. సో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇంకోటి ఏంటంటే మనకి ఎప్పుడైనా ఈ ఆయిల్ ఇంట్లో ఉన్నా చాలండి, ఓన్లీ గోరింటాకులో యూజ్ చేసుకోవడానికే కాదు, ఇంట్లో ఇది ఉండడం వల్ల పిల్లలకి ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు వాడుకోవచ్చు. ఆ దెబ్బల పైన రాస్తే వాపు లాంటిది రాకుండా ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి కదండి, అండ్ రకరకాల ఇన్ఫెక్షన్స్ లాంటివి, ఎలర్జీ లాంటివి కూడా ఏమన్నా ఉంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఏమన్నా ఉంటే ఈ జామాయిల్ అనేది వేడి నీళ్ళలో వేసి మరిగించిన తర్వాత ఆ వాటర్ని మన స్నానానికి ఉపయోగించుకున్నట్టయితే అక్కడ నుంచి వచ్చే ఇన్ఫెక్షన్లు కానీ అలాంటివన్నీ కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి అనమాట. దగ్గరకు కూడా రాకుండా ఉంటాయి, అంత బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ ఆకును ఉపయోగించుకోవచ్చు. ఇంకా పెయిన్ రిలీఫ్ స్ప్రేస్ ఉంటాయి కదా, వాటన్నిటిలో కూడా ఈ జామాయిల్ అనేది చాలా ఎక్కువగా వాడతారండి. మీ అందరికీ తెలిసిందే. ఈ ఆయిల్ అనేది మనకి ఇంట్లో ఉండడం వల్ల అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. గోరింటాకి హెన్న పౌడర్లో వేసుకొని యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇలా తయారు చేసుకున్న ఈ యూకలిప్టస్ ఆయిల్ని మీరు వాడుకోవచ్చు. ఇదేంటంటే బయట నుంచి మీరు తెలియని వాళ్ళు, అసలు దీన్ని ఎట్లా వాడాలి ఏంటని తెలియని వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. అందుకే ఆకుతో సహా మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను అనమాట. సో మరి ఈ ఆకుతోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఆయిల్ని.
ఫ్రెండ్స్, మరి ఇవాల్టి వీడియోలో యూకలిప్టస్ ఆయిల్ అనేది మీకు టూ మెథడ్స్లో తయారు చేసి చూపిస్తున్నానండి. మీకు ఏది ఈజీగా ఏది కన్వీనియంట్గా అనిపిస్తే దాన్ని ఫాలో అయిపోండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, యూకలిప్టస్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి ఏదైనా ఒక గాజు సీసా అయితే తీసుకోవాలండి. ప్లాస్టిక్ కాకుండా ఇలా గాజు సీసా తీసుకున్నారంటే మనం టెన్ డేస్ వరకు ఇది ఎండలో పెట్టుకోవాలన్నమాట డైలీ. సో that ఏంటంటే మనం ప్లాస్టిక్ తీసుకున్నాం అనుకోండి అంత మంచిది కాదు, అందుకని గాజుని తీసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి జామాయిల్ ఆకండి, కనిపిస్తుంది కదా, ఇది పచ్చిగా ఉన్నప్పుడే మనం ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. తీసుకున్న ఈ ఆకుని కొంచెం ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని నీడలో ఒక గంట సేపు పాటు ఆరబెట్టుకోండి. దీనిపైన డస్ట్ అలాంటిది ఉంటే పోతుంది అనమాట. ఇలా ఈ ఆకుల్ని కట్ చేసుకోవచ్చు, లేదంటే చేతితో ఇలా మనం తుంపుకున్న వచ్చేస్తుంది. ఇది కడిగేసి ఒక గంట సేపు పాటు నేను నీడలో పెట్టిందండి, అందుకే కొంచెం డ్రై అయింది ఆకు అనేది. ఏం కాదు మనకైనా, ఇందులో ఆ స్మెల్ కానీ ఆ ఘాటు కానీ అసలు ఏం తగ్గదు. ఈ జామాయిలు చెట్టు నుంచి అయితే లోపల మనకి వేర్లు ఉంటాయి కదండి, ఆ వేర్లతో సహా ఉపయోగించుకుంటారనమాట. అసలు వేస్ట్ అవ్వనీరు. ఆకుల్ని, చెట్టుని, మొదల్ని, వేర్లు ఉంటాయి కదా, వేర్లను కూడా ఉపయోగించుకుంటారు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం. ప్రత్యేకంగా పంటే వేస్తూ ఉంటారండి జామాయిల పంట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆకంతా కట్ చేసుకొని ఈ సీసాలో అయితే వేసుకున్నానండి, కనిపిస్తుంది కదా. నాకు ఆల్రెడీ ఆయిల్ అనేది తయారు చేసుకున్నది ఉందన్నమాట ఇంట్లో, అందుకనే నేను ఎక్కువగా అయితే ప్రిపేర్ చేయట్లేదు. మీకు చూపించడం కోసం కొంచెం తయారు చేసి చూపిస్తున్నా. మీరైతే ఒకేసారి ఎక్కువగా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, చిన్నపిల్లలకి యూజ్ అవుతుంది, పెద్దవాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. వర్షాకాలం టైంలో ఎక్కువగా జలుబులు చేస్తూ ఉంటాయి కాబట్టి ముక్కు దిబ్బడేసినప్పుడు, ఎక్కువగా పెయిన్ ఎక్కడైనా ఉందనుకోండి, అట్లాంటి వాటికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక ఇలా ఆకు అనేది వేసుకున్న తర్వాత ఇందుట్లో సీసాలో ఇది కుకింగ్ ఆయిల్ అండి. మీ దగ్గర ఉన్న ఏ కుకింగ్ ఆయిల్ అయినా, సన్ఫ్లవర్ అయినా ఏదైనా సరే కుకింగ్ ఆయిల్ తీసుకోండి. తీసుకొని ఈ ఆకు మునిగేంత వరకు పోసుకోవాలన్నమాట ఈ ఆయిల్ అనేది. ఇదిగోండి ఆయిల్ చూసారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ పోసుకున్నానండి. ఇది మునిగేంత వరకు ఆయిల్ పోసుకోవాలి. అడుక్కెళ్ళిపోయింది అనమాట ఆయిల్ అంతా కూడా. ఇక దీనిపైన మూత పెట్టేసుకోవాలి. కొంచెం గట్టిగా మనకి గాలి ఆడకుండా ఉండే మూతలు ఉంటాయి కదా, అవి పెట్టేసేయండి. ఎయిర్ టైట్ కంటైనర్ లాంటివి ఉంటాయి కదా గాజువి, దాంట్లో పెట్టేసుకొని ఇక ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే డాబా పైకి వచ్చేసానండి. డాబా పైన ఎండ ఉందన్నమాట, అందుకని ఇక్కడ ఎండకు పెట్టుకుంటున్నా. ఈ విధంగా మనం టెన్ డేస్ వరకు చేయాలి. టెన్ డేస్ తర్వాత చూపిస్తాం మళ్ళీ మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, టెన్ డేస్ తర్వాత మన ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే అండి. సో చక్కగా లోపల ఉన్న ఆకు ఆకులో ఉన్న రసాయనం మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న ఆయిల్లోకి వస్తుంది అనమాట. ఇదిగోండి,
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అనేది వేడి చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి ఆయిల్ అనేది చాలా వరకు ఆగుతుంది. అంతేకాదు వేడి చేసుకోవడం వలన ఈ ఆకులో ఉన్న ఎక్స్ట్రా రసాయనం ఏదైనా ఉంటే ఇంకొద్దిగా ఆయిల్లోకి వచ్చేస్తుంది. అందుకని కొంచెం సేపు వేడి చేసుకోవాలి. ఇక ఇలా సిమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. మనకి ఇలా ఒక టెన్ డేస్ ఉంచిన తర్వాత ఈ ఆయిల్ అనేది గ్రీన్ కలర్లోకి మారిపోతుందండి. కనిపిస్తుంది చూడండి ఇక్కడ మీకు వేడి చేస్తుంటే. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఆయిల్ అనేది నేను కొంచెమే ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా నేను, ఈ ఆయిల్ అనేది నాకు ఉందన్నమాట, అందుకని కొంచెమే ప్రిపేర్ చేసి చూపిస్తున్నా. సో మీరు ఎక్కువగా తయారు చేసుకోవాలంటే ఒకేసారి ఎక్కువగా తయారు చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత
ఇలా ఏదైనా ఒక బౌల్ని తీసుకోవాలండి. ఏదైనా ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకొని వడకట్టుకోవడానికి ఆయిల్ని ఇలా కాటన్ క్లాత్ అనేది వేసుకోవాలి.
ఇలా వేసుకున్న కాటన్ క్లాత్ పైన ఈ ఆయిల్ అనేది ఇలా వడకట్టుకోవాలన్నమాట. సో మనకి ఏంటంటే అందుట్లో ఉన్న డస్ట్ అదంతా ఆయిల్లోకి రాకుండా చక్కగా ఆయిల్ వరకు సపరేట్గా వచ్చేస్తుంది. అందుకని వడకట్టుకోవాల్సి ఉంటుంది. కొంచెం కూడా మనకి వేస్ట్ అవనివ్వద్దండి. ఇది ఆయిల్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ నేను గట్టిగా ఆకుల్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా వస్తుందని చెప్పేసి ఇలా గట్టిగా పిండుకుంటున్నాను అనమాట. మనకి ఒక్క డ్రాప్ రాసుకున్నా చక్కగా రిలీఫ్ వస్తుంది బాడీకి. అండ్ గోరింటాకులో కూడా ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు వాడుకున్నా సరిపోతుంది అనమాట. అందుకని ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా గట్టిగా పిండి తీసుకోవాలి ఆయిల్ అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా కూడా నీట్గా వచ్చేసిందండి బౌల్లోకి. ఇక ఇప్పుడు సెకండ్ మెథడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
ఫస్ట్
ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకోవాలండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నది డ్రై ఆకులు అనమాట. అంటే ఎండిపోయిన ఆకులతో ఈ జామ్ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి పచ్చి ఆకులు. ఈ ఆకులు కడిగేసుకున్న తర్వాత ఇలా సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. స్టార్టింగ్ ఏమో అవి కాస్త కడిగేసిన తర్వాత ఎండబెట్టినాం కాబట్టి అవి ఎండిన ఆకులు అనమాట. ఇవేమో పచ్చి ఆకులు. సో ఈ విధంగా మనం పౌడర్ చేసుకోవాలండి. ఇవి మనకి ఎంత తడిగా ఉన్నా మనకి పేస్ట్ లాగా అవ్వదన్నమాట. ఇది మనం మిక్సీ చేసుకున్నప్పుడు పౌడర్ లాగానే ఉంటుంది, కనిపిస్తుంది కదా ఈ విధంగా. సో ఇదేంటంటే స్టార్టింగ్లో మనం తయారు చేసుకున్న జామ్ ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లో ఈ పౌడర్ని వేసుకొని సేమ్ ప్రాసెస్ అనమాట. మళ్ళీ టెన్ డేస్ వరకు ఎండలో పెట్టుకోవచ్చు. సో అదేంటంటే ఎండిపోయిన ఆకులు, ఇవేమో పచ్చి ఆకులు అనమాట. సో కనిపిస్తుంది కదండి, ఈ విధంగా మనము ఈ jaam oil, eucalyptus oil, nilagiri thyilam అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఈ సెకండ్ ప్రాసెస్లో మీరు ఇది ప్రిపేర్ చేసుకునేటప్పుడు దీన్ని వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మనము ఈ పౌడర్ని మొత్తం ఆయిల్లో వేసుకున్న తర్వాత మనం టెన్ డేస్ వరకు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఇది హీట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత ఇందుట్లో మళ్ళీ కుకింగ్ ఆయిల్ అనేది వేసుకోవాలి. పౌడర్ అంతా కూడా మునిగేలాగా కుకింగ్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, నేను మళ్ళీ పైన ఆయిల్ అనేది పోస్తున్నా. సో టైట్గా మూత పెట్టేసి మళ్ళీ టెన్ డేస్ వరకు ఎండలో పెట్టేసిన తర్వాత ఇది తీసి మనం చక్కగా స్ట్రైనర్ తోటి వడకట్టుకుంటే సరిపోతుంది అనమాట. అదే క్లాత్ వేసి వడకట్టుకుంటే సరిపోతుంది, మనకి ఆయిల్ అనేది చక్కగా ప్రిపేర్ అవుతుంది. సో దీన్ని ఏం వేడి చేయాల్సిన పని లేదండి, సెకండ్ ప్రాసెస్. సో చూసారు కదండి, చక్కగా మనకి ఈ nilagiri thyilam అనేది ప్రిపేర్ అయిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియోలో ఎటువంటి కెమికల్ లేని న్యాచురల్ యూకలిప్టస్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఈ జామాయిల్ ఆకులు అనేవి మీకు ఎక్కడ దొరికినా అసలు మిస్ అవ్వద్దు. సో ఇది మనం గోరింటాకు ఉపయోగించుకోవచ్చు, ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్ పరంగా కూడా వాడుకోవచ్చు.
వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేసేసేయండి. అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Bye bye.